కొమురం భీం జిల్లా సిర్పూరు టీ మండలం హుడికిలి సమీపంలో పెద్దపులి సంచారం కలకలం రేపుతోంది. రోజుకో ప్రాంతంలో పులి కనిపిస్తుండటంతో ప్రజలకు కంటి మీద కునుకు కరువైంది. తమ పశువులపై దాడి చేస్తుందని రైతులు ఆందోళన చెందుతున్నారు. మనుషులపై దాడి చేసి పులి సంచరిస్తోంది. దీనిపై అటవీ శాఖ అధికారులు ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారో కవ్వాల అభయారణ్యం నుంచి మరిన్ని వివరాలు మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
జిల్లాలో పుల్ల సంచారం అయితే భయాందోళనకు గురి చేసిన పరిస్థితి కనబడుతుంది. ముఖ్యంగా కాగజ్ నగర్ పరిసర ప్రాంతాల్లో, అటవీ ప్రాంతంలో కూడా పులులు సంచరిస్తున్నాయి. గత 2 రోజుల క్రితం ఇద్దరి పైన కూడా దాడి చేసిన సంఘటన ఉన్నది. దీనికి సంబంధించి అటవీ శాఖ అధికారులు పులి యొక్క మనుగడ తెలుసుకొని కూడా ప్రత్యేక ట్రాకర్స్తో కూడా ఏర్పాటు చేస్తున్నారు. ప్రస్తుతానికైతే కాగజ్ నగర్ అటవీ ప్రాంతంలో ఉన్నాము. ఇక్కడ సంబంధించిన టీం లీడర్ ఎవరైతే అధికారులు ఉన్నారో వారు ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు, పులులు కూడా ఎటు సంచరిస్తున్నాయి, గ్రామీణ ప్రాంతాల వారికి ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు అడుగుదాం. చెప్పండి సార్, అసలు ఈ పులి సంచారం ఎలా ఉంది, రైతులకు ఎలాంటి సూచనలు చేస్తున్నారు?
మేము రైతులకు ఎప్పటికప్పుడు అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెట్టి వాళ్ళకు సూచనలు ఇవ్వడం జరుగుతుంది. అంటే ఈ సీజన్ జనరల్లీ అక్టోబర్ నవంబర్ నుంచి జనవరి ఫిబ్రవరి వరకు మీటింగ్ టైం ఉంటుంది. అంటే పులి జనరల్లీ అంటే 20 to 30 kilometre travel చేసే ఒక పులి ఈ సీజన్లో మీటింగ్ టైం సీజన్లో 40 to 50 kilometre travel చేస్తుంది. అందులో భాగంగానే అది కొంచెం అగ్రెసివ్గా ఉంటుంది. అలాంటి టైంలో పులి ఎట్లా అంటే మనం కాటన్ రైతులకు ఒకటే మేము సూచనలు ఇవ్వడం కూడా జరిగింది. ఈ సీజన్ ఇప్పుడైతే ప్రస్తుత పరిస్థితుల్లో అయితే ఎవరు కూడా కాటన్ ఏరడానికి ఎవరు కూడా వెళ్ళొద్దు అని మేము చెప్తున్నాము. ఫర్దర్గా మేము చెప్పే వరకు, ఎందుకంటే రెండు ఇన్సిడెంట్లు కూడా జరిగినాయి కాబట్టి.
ముఖ్యంగా మీరు మీ ప్రాంతంలో పుల్లీలు ఎన్ని పులులు సంచరిస్తున్నాయి, అదే కాకుండా పుల్ల సంచారం తెలుసుకోనికి ఎలాంటి చర్యలు తీసుకుంటారు?
మేము పులుల సంచారం కొరకు మా ట్రాకింగ్ టీమ్స్ ఉన్నాయి. దాదాపు ఒక 6 టీమ్స్ను మేము రెగ్యులర్గా సెర్చ్ ఆపరేషన్ కొరకు నియమించడం జరిగింది. మళ్ళీ అవేర్నెస్ కొరకు కూడా ఒక 5 టీమ్స్ని మేము పబ్లిక్ అవేర్నెస్ కొరకు కూడా ప్రతి విలేజ్లో మా ఐడెంటిఫై చేసిన, అంటే ఈ ఏరియాలో అయితే ఎక్కడైతే పులి సంచరిస్తుందో 23 హ్యాబిటేషన్స్ని మేము గుర్తించడం జరిగింది.
ముఖ్యంగా మనం ఉన్నది కవ్వాల అడవి ప్రాంతంలో ఉన్నాము. ఇటు తడోబా, అటు తిప్పేశ్వరం మూడు కూడా టైగర్ జోన్లు ఉన్నాయి. ఈ కారిడార్లో పుల్ల సంచారం అధికంగా ఉంటాయని అధికారులు చెప్తున్న పరిస్థితి. ఈ కారిడార్లో పుల్లను క్షేమంగా అటవీ ప్రాంతం తరలించి ఎలాంటి చర్యలు తీసుకుంటారు మీరు?
పులులు రావడం అన్నది ఒక మంచి విషయమే. కాకపోతే మేము ఇక్కడ చేపడుతున్నటువంటి హ్యాబిటాట్ డెవలప్మెంట్లో భాగంగానే వైల్డ్ లైఫ్ అన్నది డే బై అంటే రోజు రోజుకు పెరుగుతూ ఉన్నది. మేము ఇక్కడ తీసుకున్నటువంటి అటవీ శాఖ తీసుకున్నటువంటి హ్యాబిటాట్ డెవలప్మెంట్లో భాగంగానే ఈ రిజల్ట్స్ మేము ఈరోజు చూడడం జరుగుతుంది. దాని సేఫ్టీ కొరకు మేము ఒక 30 కెమెరా ట్రాప్స్ని కూడా ఇన్స్టాల్ చేయడం జరిగింది. 2 డ్రోన్స్తోని కూడా దాన్ని పర్యవేక్షించడం జరుగుతుంది. దాన్ని కూడా స్పెషల్గా బయాలజిస్టులను అపాయింట్ చేయడం జరిగింది. వాళ్ళ ఆధ్వర్యంలో డ్రోన్ ఆపరేషన్ కూడా రెగ్యులర్గా జరుగుతుంది.
సమీప అటవీ ప్రాంత సమీప రైతులకు మీరు ఎలాంటి సూచనలు చేస్తారు?
మేము అంటే ఫ్రీక్వెంట్లీగా వాళ్ళకు ఈ సీజన్లో మేము అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెట్టి చాలాసార్లు విషయాల సూచనలు చేయడం జరుగుతుంది. రైతులు ఎవరు కూడా అంటే పొద్దున 10 గంటల తర్వాత సాయంత్రం 4 గంటల కంటే ముందే వాళ్ళు వాళ్ళ పొలాల పనులు కంప్లీట్ చేసుకొని వాళ్ళు రావాలని మేము సూచించడం జరుగుతుంది. అలాగనే కొన్ని సూచనలు కూడా చేయడం జరిగింది. ఒక 2 సెంట్రీలను గుంపులుగా గుంపులుగా వెళ్ళాలి. ఇద్దరు సెంట్రీలను నియమించుకొని అట్టి చేన్లో పత్తి ఏరే సమయంలో ఇద్దరు సెంట్రీలు కంపల్సరీగా వాళ్ళు అక్కడ ఉంటే ఎలాంటి వైల్డ్ లైఫ్ మూమెంట్ ఉన్నా కానీ వాళ్ళు అబ్జర్వ్ చేసుకుంటూ ఈజీగా మనము మన పనులను మనం చేసుకోవచ్చు అని మనం ఈ విషయాలను వాళ్ళను ఫ్రీక్వెంట్గా వాళ్ళకు చెప్పడం జరుగుతుంది.
ముఖ్యంగా అటవీ శాఖ అధికారులు చెప్తున్నారు, కవ్వాల అభయారణ్యానికి పులులు రావడం చాలా సంతోషంగా ఉంది. కానీ ఇది అదేవిధంగా సమీప గ్రామ ప్రజలు కూడా సురక్షితంగా ఉండాలని కూడా వాళ్ళు తెలియజేస్తున్నారు. ఈ పుల్ల సంచారాన్ని తెలుసుకొని కూడా డ్రోన్ కెమెరాస్తో పాటు ట్రాకర్స్ని ఏర్పాటు చేశామని చెప్తున్నారు. ప్రతి గ్రామంలో కూడా సమీప అటవీ ప్రాంతంలో గ్రామాల ప్రజలు కూడా ఎవరు కూడా అడవి లోపలికి వెళ్ళొద్దని చెప్పేసి, అంతేకాకుండా పశువుల కాపరులు కూడా అడవి లోపలికి వెళ్ళొద్దని చెప్పి కూడా అధికారులు చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. శ్రీనివాస్తో శ్రీనివాస్, కవ్వాల అభయారణ్యం నుండి.